నమస్తే, కంగ్రాచులేషన్.
Thank you.
అందరికి నమస్కారం. మీ Narsanna Muchatlu Sangareddy జిల్లా అందోల్ మండల్ కిచ్చనపల్లి గ్రామంలోని సర్పంచ్ అభ్యర్థి రావడం జరిగింది. ముఖ్యంగా మొన్న ఘన విజయం కాంగ్రెస్ పార్టీ నుంచి సాధించడం జరిగింది. ఒకసారి అన్నగారు పరిచయం చేస్తున్నాం. నమస్తే.
నమస్తే.
అంత బాగా
అంతే.
ఎట్లా ఉందన్న ఇప్పుడు సర్పంచ్ గెలిచినందుకు మీకు ఎట్లా అనిపిస్తుంది?
సంతోషకరంగా ఉంది, సంతోషంగా.
ఎన్ని ఓట్లతో గెలిచారు?
51, 51.
51. అంటే ఎట్లా ఉండే ఈ విలేజ్లో ఎట్లా ఉండే ఫస్ట్ గతంలో?
గతంలో కూడా
ఏనా?
గతంలో ఎట్లా ఉందంటే కొన్ని వర్కులు కూడా మన ఉప సర్పంచ్ గతంలో కూడా నేను ఉప సర్పంచ్ చేసిన కాబట్టి, వర్కులు చేసిన కాబట్టి జనాలు నా మీద నమ్మకంతో గెలిపించడం జరిగింది.
అంటే ఇప్పుడు మీరు పోటీ చేయాలనే లక్ష్యం ఏ విధంగా వచ్చింది మీకు?
పోటీ చేయాలంటే నేను ఊర్లో ఆల్రెడీ సేవ చేస్తున్నా కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున సారు దామోదర్ నరసింహ సార్ వల్ల కృషితోటి నేను సర్పంచ్ పోటీ చేయాలనే ఒక ఆలోచనతోటి వచ్చినాను.
ఓకేనా? అంటే ఇప్పుడు దామోదర్ రాజనరసింహ ఆశీర్వాదంతో ముందుకు వెళ్తూ ఉంటాం, అంటే గ్రామ అభివృద్ధి కోసం కంపల్సరీ చేస్తారు కదా.
అభివృద్ధి సారు సహకారంతో నేను ముందుకు వచ్చిన సారు సహకారాలతోటి ఊరు అభివృద్ధి గురించి కొన్ని పెండింగ్ వర్కులు కూడా ఉన్నాయి, టెంపుల్ అది ఇది అవి చేద్దామనే ఆలోచనతో సార్ దృష్టి కూడా కొన్ని మార్లు ఉండకపోయినాము. సార్ కూడా సానుకూలంగానే స్పందించిండు. దానికి సంబంధించిన విషయాలు ఏలో కానీ డీలో కానీ చెప్పి మంచిగా వర్కులు అయితే చేస్తుండు.
ఓకేనా? ఇప్పుడు మనం చూసుకుంటే వచ్చే దారిలో ఇప్పుడు ఆల్రెడీ రోడ్డు కంకర పోసింది ఉంది. మరి ఆ రోడ్డు ఎప్పుడు వరకు కంప్లీట్ చేస్తారు? అంటే ప్రజలు కూడా ఇప్పుడు మాకు ఇక్కడ అడిగారు, అక్కడ మీరు వచ్చినప్పుడు పోటీకి రానికి ఇబ్బంది అవుతుందని చెప్పినట్టు.
ఒక 1 మంత్ కల్లా కంప్లీట్ అవుతుంది అన్న. అంటే ఇప్పుడు యాసంగి పొలాలు వేస్తారు, కేజీలు దొక్కుతారని మాకు కొంతమంది రైతులు కూడా నాకు అన్నారు.
అదే.
ట్రాక్టర్లు ఉన్న రైతులు కూడా మళ్ళీ వేసినాగానే తొక్కిచ్చుడు అవుతుంది, లొల్లులు ఎందుకు, ఇప్పుడే ప్రజెంట్ సర్పంచ్లో గెలిచినాం కదా, ఆ ట్రాక్టర్ల లొల్లు ఎందుకు అన్నట్లు కొద్దిగా మనమే ఆపినాం.
అవునవును.
అది అక్కడ నుంచి ఆపలే, వ్యవసాయం గురించి ఇబ్బంది అవుతుంది, మళ్ళీ కొత్త రోడ్ అయ్యాగానే మళ్ళీ కేజీలు కొట్టుడు అది అంతా ఇబ్బంది అవుతుంది.
అచ్చా అచ్చా. అంటే ఇప్పుడు వ్యవసాయం కోసం ఇబ్బంది అవుతుందని.
మేము కాంటాక్ట్ వెంకటరెడ్డి కూడా చెప్పేసినాం ఆల్రెడీ, నేను ఎప్పుడంటే అప్పుడు రెడీ ఉన్నా, పోయడానికి సిద్ధంగా ఉన్నా, వానికి ఇట్లా మీరే అన్నారు కాబట్టి అది ఆలోచన చేసుడు అవుతుంది అన్నాను.
ఓకేనా? అంటే ఇప్పుడు గ్రామంలో అభివృద్ధి కోసం ప్రజలతో ఏ విధంగా వెళ్తారు మీరు?
ప్రజలతోటి అంటే ఇప్పుడు సంస్థ ఏడా వచ్చినా ప్రజలు ఏది చెప్పి నా దృష్టికి తెచ్చినా ప్రజలకు సానుకూలంగానే పోయి తీసుకొని ఆడ ఏం ప్రాబ్లం ఏది ఉంటే దాన్ని సహకరించడానికి కానీ దాన్ని క్లియర్ చేసి ఏ మనతో కాకపోతే ఏదన్నా పెద్ద ఎత్తున పోతే మా సార్ దృష్టికి కూడా ఉండబోయి ప్రాబ్లం క్లియర్ చేసే ప్రయత్నం చేస్తాం.
అంటే ప్రజల ప్రజలతోనే ఉంటారు
ప్రజలతోటే ఉంటా, ప్రజల సహకారమే తీసుకుంటా. ప్రజలు ఎట్లా చెప్తే అట్లనే దాని ముందుకు ప్రజలకు ఉపయోగపడే పని దేనికైనా నేను చేయడానికి సిద్ధము.
100% ఉండాలి మరి. ఎందుకంటే మేము వచ్చినాము చెప్తున్నామని కాదు, ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజా సేవనే చేయాలి.
100%. కాదు కాదు, ప్రజాసేవనే చేస్తాం.
ఎందుకంటే ప్రజల్ని నమ్మి ఓటు ఇచ్చే వేసి ఇది గెలిపించింది కాబట్టి
అదే నేను చెప్తున్నా కదా ఇంతకుముందు అదే విషయం.
కంపల్సరీ ప్రజా సేవ. ఓకేనా? ఇంకా మీ గ్రామాన్ని అభివృద్ధి చేయడం కోసం ఏ విధంగా అంటే డెవలప్మెంట్ చేసుకుంటారు మీరు?
ఇంకేంది, ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, సారు మినిస్టర్ సారు ఉన్నాడు. మనకు సారు కూడా మేము మా చిన్న విలేజ్ అయినా మెజార్టీతో సహా మెజార్టీ ఇచ్చినాం, ఎంపీటీసీ మెజార్టీ ఇచ్చినాం ఎంపీకి.
ఎంపీకి.
ఇప్పుడు సర్పంచ్ కూడా ప్రజెంట్ సార్ సానుకూలంగానే కాంగ్రెస్ పార్టీ బలోపేతంగానే ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం నమ్మి కాంగ్రెస్ ప్రభుత్వము పథకాలకు కానీ ఎలాంటి కానీ మేము జనాలలో ఏమైనా అవకతవకలు ఉన్నా ఇట్లా చెప్పి సార్ దృష్టికి కూడా ఉండబోయి చెప్పి ఇప్పుడు మా ఊరికి కావాల్సిన కొన్ని పనులు ఉన్నాయి సార్కు చెప్పి పెట్టినాం ఆల్రెడీ. సార్ కూడా ఓకే అన్నాడు. సార్ సహకారాలతో ముందుకెళ్తాం.
ఏ సార్?
దామోదర్ సార్
దామోదర్ సార్ అంటే దామోదర్ సార్తో మీకు సంబంధాలు ఉన్నాయి.
ఉన్నాయి.
మరి మినిస్టర్ ఉంది కాబట్టి ఆ డెవలప్మెంట్ చేసుకోవాలి మీ విలేజ్ని.
మినిస్టర్ ఉండగానే పనులు వీడుస్తుండు, పనులు వీడ దాని తగ్గట్టు చేసుకుంటూనే పోతున్నాం.
100% మీ గ్రామాన్ని డెవలప్మెంట్ చేసుకోవాలి.
100% చేస్తున్నాం ఆల్రెడీ.
చేస్తారు
చేసుకోవాలని చేస్తున్నాము, చేసుకుంటా ఇంకా ముందుకు పోతాం.
అంటే ఒక ఆదర్శ గ్రామం చేస్తారు మరి, చేస్తారు కదా.
ఆదర్శ గ్రామం లెక్క చేస్తాం.
ఎందుకంటే ఒక చిన్న తిరుపతి అంటారు ఈ గ్రామాన్ని మాకు.
ఆ వెంకటేశ్వర రాశులతోటి మా సార్ రాశులతోటి నాకు మా జనాలు మా గ్రామ ప్రజలందరి సహకారాలతోటి నాకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా దేవుని సహకారంతో మా సార్ సహకారంతో గ్రామ అభివృద్ధి గురించి దేనికైనా సిద్ధంగా ఉండి ముందుకు పోయే పని చేస్తాం.
ఓకేనా? Thank you మీ అమూల్యమైన అవకాశం ఇచ్చినందుకు.
Thank you అన్న.
కంపల్సరీ మీరు ఎప్పటికీ ఎల్ల అందుబాటులో ప్రజలకు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. గ్రామ ప్రజల సమస్యలు పరిష్కరించడానికి మీరు కృషి చేయాలని మా ఛానల్ ద్వారా మరియు గ్రామ ప్రజల ద్వారా ప్రేక్షకుల ద్వారా మీకు హృదయపూర్వక నమస్కారం చేస్తున్నాను.
నమస్తే. Narsanna Muchatlu ద్వారా మన గ్రామానికి అభివృద్ధి కావాలని ప్రోగ్రాంకు నర్సన్న కూడా ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటాం.
ఓకే అన్న, మేము ఎప్పటికీ ప్రజల పక్షానే ఉంటాము.
ఓకే,
మీలాంటి వాళ్ళ కోసం సహకారంగా ఉండాలి. మీరు కూడా ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి సేవా కార్యక్రమం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎప్పటికీ ఉంటాము. ఓకే.
Thank you.